హాయ్ ఎవరివన్, ఈ మధ్య నా ఫ్రెండ్ దాదాపు 35 సంవత్సరాల తర్వాత కలిసిందండి. తను చెప్పిన విషయం నా గుండెనైతే పిండేసింది. అది ఏంటంటే తనకు ఇద్దరు పిల్లలు. ఆ పిల్లలను తను చాలా అంటే చాలా కష్టపడి ప్రేమతో పెంచిందంట. ఆ పిల్లలు టీనేజ్లో ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు, అంటే బాబు ఇప్పుడు జాబ్ చేస్తున్నాడంట, పాప ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ అంట. ఆ పిల్లలు తన తల్లిని చాలా అంటే చాలా బాధ పెడుతున్నారంట. అస్సలు తల్లిని ప్రేమతో కూడా చూడటం లేదంట. ఇంకో విషయం ఏంటంటే తండ్రిని కూడా ప్రేమతో చూడటం లేదంట. అలా అని తల్లిని బాధ పెట్టినట్టు తండ్రిని బాధ పెట్టడం లేదంట. అంటే అస్సలు తండ్రినైతే పట్టించుకోవటమే లేదంట. తల్లి ఏం చెప్పినా సరే అది రాంగే అంటున్నారంట. ఇది విని నాకు చాలా బాధేసింది. తనకు బాబు పుట్టినప్పుడు నేను వెళ్ళి ఆ రోజుల్లో చూశాను. తను బాబుని చూసుకొని ఆ రోజుల్లో తెగ మురిసిపోవటం కూడా నేను చూశాను. ఇప్పుడు ఆ పిల్లలతోనే బాధపడుతుండటం చూస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న పిల్లలారా, ప్లీజ్ తల్లిదండ్రులను గౌరవించండి, ప్రేమించండర్రా. వాళ్ళకన్నా ఎవ్వరు ఈ లోకంలో ఎక్కువ కాదు. తల్లి తండ్రి బ్రతికున్నప్పుడే వాళ్ళకు విలువ ఇవ్వండి. తల్లిదండ్రులను ఆదరించండర్రా. Thank you.